Triple R blockbuster hit కావడంతో మల్టీ స్టారర్ మూవీస్ నిర్మాణం ఊపందుకుంది. స్టార్ హీరోలు తమ వే ఆఫ్ థింకింగ్ ని మార్చుకున్నారు. మల్టీ స్టారర్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తున్నారు. ఒకే ఫ్యామిలీకి చెందిన హీరోలందరూ కలిసి నటిస్తే కన్నుల పండుగగా ఉంటుందని అభిమానులు ఆశిస్తున్నారు. గతంలో అక్కినేని కుటుంబంలోని మూడు తరాల హీరోలు కలిసి నటించిన మనం చిత్రానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. రీసెంట్ గా మెగాస్టార్ చిరంజీవి, ఆయన కుమారుడు రామ్ చరణ్ కలిసి నటించిన ఆచార్య ఏప్రిల్ 29న రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో నందమూరి హీరోలందరూ కలిసి నటిస్తే బాగుంటుందని ఫ్యాన్స్ కోరుతున్నారు. అలాంటి ప్రాజెక్ట్ ఒకటి రెడీ కానుందనే వార్త ఫిల్మ్ సర్కిల్లో చక్కర్లు కొడుతోంది. టాలెంటెడ్ డైరెక్టర్ ప్రవీణ్ సత్తారు నందమూరి హీరోలకు మ్యాచ్ అయ్యేలా ఓ మల్టీ స్టారర్ కథ రాశాడట. దీనికి ఎన్బీకే అనే టైటిల్ ని పరిశీలిస్తున్నారు. ఎన్ అంటే ఎన్టీఆర్, బి అంటే బాలకృష్ణ, కే అంటే కళ్యాణ్ రామ్ అనే అర్థంలో ఎన్బీకే అనే టైటిల్ ని ప్రకటించనున్నారు. గతంలో బాలయ్య ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కథ కుదిరితే మల్టీ స్టారర్లో నటిస్తానని చెప్పారు. అఖండ సెలబ్రేషన్స్ లో మరోసారి స్పష్టత ఇచ్చారు. ట్రిపుల్ ఆర్ మల్టీ స్టారర్ ఇచ్చిన ఉత్సాహంతో ఎన్టీఆర్ సిద్ధంగా ఉన్నాడు. గుంటూరు టాకీస్, పిఎస్వి గరుడవేగ లాంటి వెరైటీ చిత్రాల్ని అందించిన దర్శకుడు ప్రవీణ్ సత్తార్ ప్రస్తుతం నాగార్జునతో the ghost అనే హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ ని తెరకెక్కిస్తున్నాడు. వరుణ్ తేజ్ తో ఓ మూవీ చేయనున్నాడు. నందమూరి హీరోలు ముగ్గురు కథ నచ్చి గ్రీన్ సిగ్నల్ ఇస్తే మరో మల్టీ స్టారర్ సందడి చేయటం ఖాయం.